And how Jesus himself overcame Satan only by the Word of God.
యేసుక్రీస్తు ప్రభువారు ఈ అపవాదిని, సాతానుని దేవుని వాక్యం ద్వారా ఆయన జయించినారు.
And if he overcame Satan by God's Word, that is the only way for us.
మరి ఆయనే సాతానును దేవుని వాక్యం ద్వారా జయించినప్పుడు మనకు కూడా అదే ఏకైక మార్గం.
If you don't know God's Word, it's like having no weapon when the enemy comes.
దేవుని వాక్యం మీరు ఎరిగి ఉండకపోయినట్టయితే అది ఎలా ఉంటుందంటే, శత్రువు వచ్చినప్పుడు మీ దగ్గర ఏ విధమైన ఆయుధం లేనట్టుగా ఉంటుంది.
It's like if an army goes to battle and it doesn't have any weapons.
సైన్యంలో ఉండి యుద్ధానికి వెళ్ళి చేతిలో ఏ విధమైన ఆయుధం లేకుండా ఉన్నట్టే ఉంటుంది.
They may be very strong soldiers, but they'll all be killed.
ఒకవేళ వాళ్ళు చాలా బలమైన సై సైనికులే కావచ్చు, కానీ వాళ్ళందరూ చంపబడతారు.
So the Bible says that God's Word is like a sword,
కనుక దేవుని వాక్యం చెప్పేది ఏమిటంటే, దే దేవుని వాక్యం మనకి ఒక ఖడ్గం లాంటిది.
or in today's language, it's like a machine gun.
ఈ దినపు భాషలో చెప్పాలంటే ఇది ఒక మిషన్ గన్ లాంటిది.
That means we can fire it at the enemy and he won't be able to defeat us.
కనుక శత్రువును ఈ మిషన్ గన్తో మనం ఫైర్ చేసినట్టయితే తను మనల్ని ఓడించలేడు.
So if you fill your mind with the Word of God
కనుక మీ మనసును దేవుని వాక్యంతో నింపుకుని ఉంటే, మీ యొక్క హృదయాన్ని కూడా దాంతో నింపుకుని ఉంటే, దాన్ని మీరు ధ్యానించినట్టయితే
and fill your heart with it, it means you meditate on it. And God's Word lives permanently in your heart.
దేవుని వాక్యము శాశ్వతంగా ఎల్లప్పుడూ మీ హృదయంలో నిలిచి ఉంటుంది, నివసిస్తుంది.
It's like having a spiritual machine gun that's got plenty of bullets.
అది ఎలా ఉంటుందంటే, ఆత్మీయమైనటువంటి మిషన్ గన్ మీలో ఉండి దానిలో ఎన్నో బుల్లెట్స్ ఉన్నాయనుకోండి.
And whenever the devil comes to us with any temptation, we can fire it and knock him down straight away.
అపవాది ఏ విధమైనటువంటి శోధనతో మనల్ని ఎదుర్కొన్నప్పటికీ కూడా ఈ మిషన్ గన్తో మనం ఫైర్ చేసి దాన్ని కాల్చి ఓడించేయచ్చు.
For many years as a believer, I was afraid of the devil.
అనేక సంవత్సరాలుగా విశ్వాసిగానే ఉండి అపవాది అంటే నేను భయపడిపోతూ ఉండేవాడిని.
And I think many believers are afraid of the devil.
నేను అనుకుంటాను అనేక మంది విశ్వాసులు అపవాది అంటే భయపడుతుంటారు.
They're afraid the devil will give them some sickness or trouble them in some way,
వాళ్ళ భయం అంతా ఏమిటంటే, అపవాది ఏదో రకమైన రోగం తెస్తాడో, ఇంకో రకంగా వాళ్ళని కష్టపెడతాడో,
or the devil will trouble their children,
లేకుంటే వాళ్ళ పిల్లల్ని కష్టపెడతాడో,
or somebody will do some black magic on them.
లేకుంటే ఎవరో ఏదో ఈ మంత్రాలు చేసి భూత వైద్యం చేస్తారో.
But that's not what God's Word teaches.
అయితే దేవుని వాక్యం మనకు బోధించే సంగతులు కావు ఇవి.
If you're not a Christian, you've not surrendered your life to Christ, then that is right.
మరి నువ్వు క్రైస్తవుని కాకుండా ఉండి నీ జీవితాన్ని క్రీస్తుకు అప్పగించుకోకుండా ఉన్నట్టయితే ఒకవేళ అది సరైనది అవుతుంది మనకు.
If you have not surrendered your life to Jesus Christ, you have to be afraid of the devil,
యేసుక్రీస్తు ప్రభువారికి నీ జీవితాన్ని అప్పగించుకోకుండా నీవు ఉన్నట్టయితే ఖచ్చితంగా అపవాది అంటే నువ్వు భయపడాలి.
because you've got no protection.
ఎందుకంటే నీకు ఏ విధమైన భద్రత లేదు.
He can hit you from every side.
అతను ప్రతి దిశలోనూ కూడా నిన్ను కొట్టగలడు.
But when our life is surrendered to the Lord Jesus Christ,
అయితే మన జీవితము యేసుక్రీస్తు ప్రభువారికి మనం అప్పగించుకున్నప్పుడు,
He who defeated Satan on the cross,
శిలువపై సాతానును జయించినటువంటి వ్యక్తి ఆయన.
and if our life is clean,
మన యొక్క జీవితం పవిత్రంగా ఉంటే, క్రీస్తు ప్రభువారి రక్తంతో శుద్ధీకరించబడితే,
cleansed in the blood of Christ, we stand against the devil in Jesus' name.
యేసు ప్రభువారి నామమున మనం అపవాదిని మనం ఓడించగలం.
Just like he ran away from Jesus, he will run away from us.
యేసు ప్రభువారి యొద్ద నుండి అపవాది పారిపోయినటువంటి రీతిగా మన దగ్గర నుండి కూడా అపవాది పారిపోతాడు.
It's absolutely true.
ఇది ముమ్మాటికి నిజం.
No demon, no devil can stand in front of the name of Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామము ఎదుట ఏ అపవాది గాని ఏ దయ్యము గాని భూతం గాని నిలువనేరవు.
So you must know the power of that name.
కనుక ఆ నామములో ఉన్నటువంటి శక్తిని మీరు ఎరిగి ఉండాలి.
The Bible says, resist the devil and he will flee from you.
Bible చెప్తుంది, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు అతడు మీ వద్ద నుండి పారిపోవును.
You know, the Christian, when he surrendered to Jesus Christ, is the most powerful person on earth.
క్రైస్తవుడు తన యొక్క జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభువారికి సమర్పించుకున్న తర్వాత భూమి మీద అతి శక్తివంతమైనటువంటి వ్యక్తి అతను.
But if you have not given your whole life to Jesus Christ,
అయితే మీ జీవిత మీ యొక్క జీవితాన్ని అంతటిని కూడా ప్రభువుకి ఇవ్వకపోతే
then the devil is much more powerful than you.
అప్పుడు అపవాది మీకంటే ఎంతో శక్తిమంతుడు.
So you must remember this wonderful verse, First John
కనుక మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి ఈ అద్భుతకరమైనటువంటి వాక్యం. మొదటి యోహాను పత్రిక
and chapter four
నాలుగో అధ్యాయం
and the last part of verse four.
నాలుగో వచనంలో ఉన్నటువంటి చివరి భాగం.
Greater is he who is in you than he who is in the world.
మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు.
Who is the one in the world?
ఈ లోకములో ఉన్నవాడు ఎవరు?
That is Satan.
సాతాను.
Satan is the most powerful of all the beings God created.
దేవుడు సృష్టించినటువంటి వాటన్నిటిలోనూ కూడా సాతాను చాలా శక్తిమంతుడు.
He has tremendous power.
తనకి ఎంతో అధికమైన శక్తి ఉంది.
Can you bring fire down from heaven?
మీరు ఆకాశం నుండి అగ్ని కురిపించగలరా?
No.
చేయలేరు.
Satan could bring fire down from heaven in the houses on the property of Job and kill all his property and animals and all.
మరి సాతాను ఆకాశం నుండి అగ్ని కురిపించి యోబును, అతనికి ఉన్నటువంటి ఆస్తిపాస్తులను, అతనికి ఉన్నటువంటి జంతువులను అన్నింటినీ కూడా చంపేశాడు.
And in the book of Job we read he sent a storm and destroyed Job's children's houses.
మరి యోబు గ్రంథంలో మీరు చూసినట్టయితే యోబు సంతానం వారి పిల్లల యొక్క గృహాలన్నింటినీ నాశనం చేయడానికి గొప్ప తుఫాను తీసుకొచ్చాడు.
He even sent a storm when Jesus was in the boat in the Lake of Galilee.
గలిలీ యొక్క సముద్రంలో యేసు ప్రభువారు ఒక దోణిలో ఉన్నప్పుడు అక్కడ కూడా సాతాను ఒక తుఫాను తీసుకొచ్చాడు.
But Jesus told that storm to be still, and it stopped immediately.
యేసుక్రీస్తు ప్రభువారు ఆ తుఫానుని నిమ్మళంగా ఉండమని గద్దించినప్పుడు అది వెంటనే నిమ్మళం అయిపోయింది.
Now we all know that Jesus Christ is more powerful than Satan.
కనుక మనందరికీ తెలుసును, యేసుక్రీస్తు ప్రభువారు సాతాను కంటే అధికమైన శక్తి గలవాడు.
We all know that because Jesus is the creator, God.
మనందరికీ ఆ సంగతి తెలుసు, ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయనే సృష్టికర్త, ఆయనే దేవుడు.
And Satan is like an ant before him.
మరి ఆయన ముందు, దేవుని ముందు సాతాను ఒక చిన్న చీమలా ఉన్నాడు.
Are you afraid of an ant?
చీమ అంటే భయపడుతున్నారు మీరు?
You can put your foot on it.
మీ-, మీరు కాలుతో దాని మీద వేసి తొక్కేయచ్చు.
And when this Jesus Christ comes inside us
యేసు ఈ యేసుక్రీస్తు ప్రభువారు మనలోనికి వచ్చినప్పుడు,
and you make him rule your life,
మీ జీవితాన్ని పరిపాలించే వ్యక్తిగా యేసు ప్రభువుని మీరు చేసినప్పుడు,
you know, if you give Jesus just one corner of your life, then you don't have power.
చూడండి, మీరు మీ జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారికి ఏదో ఒక చిన్న మూలనే స్థానం ఇచ్చారనుకోండి, అప్పుడు ఆయన శక్తి మీలో ఏ, ఉండదు.
Many people give Jesus only one corner of their life.
చాలా మంది ఏం చేస్తారంటే యేసుక్రీస్తు ప్రభువారికి తమ జీవితంలో ఏదో ఒక మూలన చిన్న స్థానం ఇస్తారంతే.
Then they don't have much power.
తద్వారా వాళ్ళకి అధికమైన శక్తి లేదు.
But if they make Jesus Lord of their life,
అయితే యేసుక్రీస్తు ప్రభువారిని తమ జీవితంలో ప్రభువుగా చేసుకుంటే
then the one who is in them, controlling their life,
అప్పుడు వారిలో ఉన్నటువంటి వ్యక్తి యేసు ప్రభువారే తన యొక్క జీవితాన్ని అధీనంలో ఉంచుతాడు.
gives him their, gives them his power.
ఆయన శక్తిని వాళ్ళకి ఇస్తాడు.
And then that power is the same as Jesus' power against Satan.
మరి ఆ శక్తి యేసుక్రీస్తు ప్రభువారి శక్తే అపవాది కంటే శక్తి కంటే ఇది గొప్పది.
Then greater is that power than the power of the one in the world.
కనుక మీలో ఉన్న వాని శక్తి లోకంలో ఉన్న వాని శక్తి కంటే గొప్పది.
So I want to say to all of you,
కనుక మీ అందరికీ నేను చెప్పగోరుతున్నాను,
if you surrender your life to Jesus Christ,
మీ జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభువారికి మీకు అప్పగించుకుంటే అపవాది మిమ్మల్ని తాకలేడు,
the devil cannot touch you. He cannot touch your family.
మీ కుటుంబాలని అపవాది తాకలేడు, మీ వ్యాపారాన్ని అపవాది తాకలేడు, మీ బ్యాంక్ అకౌంట్ని అపవాది తాకలేడు, మీ ఇంటిని తాకలేడు, మీ పిల్లల్ని తాకలేడు, మీ దేహాన్ని కూడా తాకలేడు, మీకు ఏమి చేయలేడు.
He cannot touch your business. He cannot touch your bank account. He cannot touch your house. He cannot touch your children. He cannot touch your body. He cannot do anything to you. Because the one who is in you is greater than the one who is in the world.
ఎందుకంటే మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే శక్తిమంతుడు.
And when you live like this, it says in James chapter four,
మీరు అట్లా జీవించినప్పుడు యాకోబు పత్రిక నాలుగో అధ్యాయంలో,
James chapter four
యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం
and verse seven.
ఏడో వచనం,
There are two things in this verse.
ఈ వచనంలో రెండు సంగతులు ఉన్నాయి.
Many people quote only the second half of the verse.
అనేకులు ఈ వచనంలో ఉన్నటువంటి రెండో భాగాన్ని మాత్రమే చెప్తారు.
Resist the devil and he will flee from you.
అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
But that's not what this verse says.
ఈ వచనం చెప్పేది అదే కాదు.
The ver- verse says, first you submit yourself to God fully,
ఈ వచనం చెప్పేది ఏంటంటే, మొట్టమొదటి భాగం ఉంది చూసారా, దేవునికి పూర్తిగా మీరు లోబడి ఉండండి, అప్పుడు అపవాదిని ఎదిరించండి.
and then resist the devil. And what will the devil do?
అప్పుడు అపవాది ఏం చేస్తాడు?
He will not stand there and argue with you.
అక్కడ ఇంక మీ మీకు ఎదురుగా నిలబడి మీతో ఏం వాదించడు,
He will flee.
మీ ఎదురు పారిపోతాడు.
He doesn't say he will walk.
అతడు నడుచుకుంటూ వెళ్తాడని చెప్పలేదు ఇక్కడ,
He will run.
పరిగెట్టుకుంటూ పారిపోతాడు.
Wouldn't you like to make the devil run away from you?
అపవాది మీ యొద్ద నుండి పారిపోయేటట్టు చేయాలని మీకు ఇష్టం లేదా?
Yeah, I like to see the devil running away from me.
నా దగ్గర నుండి అపవాది పరిగెట్టుకుంటూ పారిపోవటం నేను చూడాలని నాకుంది.
I like to see the devil running away from my family, from my house.
అపవాది నా నా కుటుంబాన్ని నుండి, నా గృహాన్ని నుండి పారిపోతూ ఉండాలని నాకు చూడాలని నాకు ఉంటుంది.
All I have to do is submit to God
నేను చేయవలసిందంతా ఏమిటంటే దేవునికి లోబడి ఉండాలి.
and say, Lord Jesus, everything I have is yours.
యేసుక్రీస్తు ప్రభా, నేను కలిగి ఉన్నదంతా నీదే,
My whole body from head to foot is yours.
నా దేహమంతా తల దగ్గర నుండి పాదం వరకు ఇది నీదే.
I want you to come into me and be Lord of my life.
నీవు నా నాలోనికి వచ్చి నా జీవితానికి ప్రభువుగా ఉండాలని కోరుతున్నాను.
That is submitting to God.
అది దేవునికి లోబడి ఉంటాం అంటే.
Lord, my eyes, my tongue, my hands, they're all yours.
oh ప్రభా, నా కళ్ళు, నా నాలుక, నా చేతులు ఇవన్నీ నీవే.
Once upon a time, I gave them all to the devil.
ఒకానొకప్పుడు <clears throat> వీటన్నిటినీ నేను అపవాదికి ఇచ్చాను.
The devil made me sin with my eyes.
అపవాది నా కళ్ళతో పాపం చేసేట్టు చేశాడు,
The devil made me sin with my tongue,
నా నాలుకతో పాపం చేసేట్టు అపవాది చేశాడు, నా చేతులతో పాపం చేసేట్టు చేశాడు, నా మనసుతో పాపం చేసేట్టు చేశాడు,
to sin with my hands, to sin with my mind. Took my feet to the wrong places.
లేకుంటే నా యొక్క పాదములతో చెడు స్థలాలకు తీసుకెళ్ళాడు.
And from head to foot, it was the devil ruling my life.
తల దగ్గర నుండి పాదముల వరకు అపవాదే నా జీవితాన్ని పరిపాలిస్తూ వచ్చాడు.
But I turned from that way.
అయితే నేను ఆ మార్గం నుండి నేను మళ్ళీపోయాను.
And just like you surrendered to the devil fully once upon a time, you must surrender to Jesus fully now.
ఒకానొకప్పుడు సాతానికి పూర్తిగా ఎట్లా మీరు లోబడి ఉన్నారో ఇప్పుడు పూర్తిగా యేసుక్రీస్తు ప్రభువారికి లోబడి ఉండాలి.
And the devil doesn't want you to do that.
ఇంకా అపవాది మీరు అది చేయటం అతనికి ఇష్టం లేదు.
He wants you to just give a little bit of your life to Jesus.
మీ మీ జీవితంలో ఏదో ఒక చిన్న భాగం మాత్రమే యేసు ప్రభుకి ఇవ్వాలని అపవాది కోరతాడు.
You see how bright this light is?
చూడండి, ఈ ఈ వెలుగు, ఈ లైట్ చూడండి ఎంత కాంతివంతంగా ఉందో.
It's so bright I can't even look at it.
ఎంత కాంతివంతంగా ఉందంటే నేను చూడలేను దాన్ని.
It's so bright that I can't even see some of your faces because the light is shining into my eyes.
అసలు ఇది ఎంత కాంతివంతంగా ఉందంటే ఆ కాంతి నా కళ్ళల్లో పడుతుంది, కానీ నీ మీలో కొంతమంది ముఖాలు నేను చూడలేకపోతున్నా.
That is how bright our light will be, life will be when Jesus comes into our life.
యేసుక్రీస్తు ప్రభువారు మన జీవితంలోకి వచ్చినప్పుడు మన జీవితాలు కూడా అంత కాంతివంతంగా ఉంటాయి.
But if you don't give your whole life to Jesus,
అయితే మీ జీవితం అంతా పూర్తిగా యేసు ప్రభువారికి ఇవ్వకపోతే
then your life will be like this night lamp, zero watt.
మీ మీ జీవితం అప్పుడు ఎలా ఉంటుందంటే జీరో what బల్బులు అని ఉంటాయి కదా, రాత్రులు వేసుకుంటారు బల్బులు, అలా ఉంటుంది.
You can't see anything with it.
అసలు దాని వెలుగులో మీరు ఏమి చూడలేరు.
That's also light.
అది కూడా light, అది ఇది కూడా వెలుగే.
And this is also light. But there's a lot of difference.
అయితే దీనికి దానికి ఎంత భేదం ఉంది?
So some Christians are like the zero watt light.
మరి కొంతమంది క్రైస్తవులు ఎలా ఉన్నారంటే ఈ జీరో what bulb లాగా ఏదో వెలుగుతుందన్న పేరు ఉందా కానీ ఏం కనపట్లేదు దానిలో.
The devil's not afraid of them because he knows they have not submitted to God completely.
అపవాది వాళ్ళంటే భయపడ్డారు. ఎందుకంటే అతను ఎరుగును వీళ్ళు పూర్తిగా ప్రభునకు లోపరుచుకోలేదు.
So you know the best thing you can do for yourself and for your family?
గనక నీకు నీ కుటుంబానికి నువ్వు చేయవలసినటువంటి శ్రేష్టమైన సంగతి ఏమిటో నీకు తెలుసు కదా. ఇప్పుడు
Give your whole life completely to God.
మీ పూర్తి జీవితాన్ని సంపూర్ణంగా దేవునికి ఇవ్వండి.
Everything, everything in your home.
మీ గృహంలో ఉన్న సమస్తం కూడా,
You must look around your home and see if there's anything in your home that is dishonoring to the Lord Jesus Christ.
మీ ఇంట్లో ఉన్నవన్నీ ఒకసారి చూడండి. దేవుని ఘనహీనపరిచే సంగతులు ఎక్కడన్నా ఏమన్నా ఉన్నాయా ఇంట్లో?
Any calendar, any books, any magazines which is dishonoring to Christ.
ఏ క్యాలెండర్లు కానీ, ఏ పుస్తకాలు కానీ, ఏ మ్యాగజైన్స్ కానీ ఏదన్నా కూడా దేవుని అగౌరవపరిచేవి ఏమన్నా ఉన్నాయా?
And the best way to do that
దాన్ని చేయడానికి శ్రేష్టమైన సంగతి ఏంటంటే,
is you imagine that one day Jesus is coming physically to your house.
మీరు ఊహించుకోండి ఇట్లా ఒకరోజు యేసుక్రీస్తు ప్రభువారే మీ ఇంట్లోకి నడుచుకుంటూ వచ్చేసారు.
And you say, Lord, please come and examine every room.
అప్పుడు మీరు అనాలి, ప్రభా నువ్వు వచ్చి మా గదులన్నీ చూడు.
And you walk through every room and see if there's anything anywhere that's dishonoring to Christ.
ఈ గదులన్నీ చూసి అన్ని ఎక్కడైనా ఏదన్నా క్రీస్తును ఘనహీనపరిచేది ఏదైనా ఉందా, దాన్ని బయటపారే.
Throw it away. Do you have any music that's dishonoring to Christ?
మీరు ఈ యేసుక్రీస్తు క్రీస్తు ప్రభువాన్ని ఘనహీనపరిచేటటువంటి వార్తలు, లేకుంటే video tapes క్రీస్తు ప్రభువాన్ని ఘనహీనపరిచేవి,
Or videotapes that's dishonoring to Christ? Get rid of it. Throw it away.
వాటన్నింటిని బయటపారేయండి.
You must have nothing in your house that Jesus is not happy with.
యేసుక్రీస్తు ప్రభువారు సంతోషించనటువంటి సంగతులు ఏవి కూడా మీ ఇంట్లో ఉండడానికి వీల్లేదు.
No book, no magazine, no tape, nothing.
ఏ పుస్తకం కానీ, ఏ మ్యాగజైన్ కానీ, ఏ టేప్ కానీ ఏది ఉండడానికి వీల్లేదు మీ జీవితంలో కూడా.
And in your life, your children go to school.
మీ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు,
You must examine their bags when they come back from school.
వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ బ్యాగ్స్ అన్ని పరీక్ష చేయాలి.
Because you don't know what other bad children have given them to read or, uh, things like that.
ఎందుకంటే వేరే ఇతర పిల్లలు వీళ్ళ చదవటానికి ఏమేమి పుస్తకాలు ఇస్తున్నారో, ఎట్లాంటి సంగతులు ఇస్తున్నారో మీకు తెలియదు.
Their children are small, those children are small, they don't know.
దానికి పిల్లలు చాలా చిన్నోళ్ళు, వీళ్ళకి అది విచక్షణ జ్ఞానం తెలియదు.
That is how we protect our children.
ఆ రీతిగా మన పిల్లలు మనం భద్రపరచుకోవాలి.
If you take care of your children right from childhood,
చాలా చిన్నప్పటి నుండి మీ పిల్లల విషయమై మీరు భద్రత వహించినప్పుడు
all of them will grow up to be born again children of God.
వాళ్ళందరూ కూడా తిరిగి జన్మించినటువంటి దేవుని బిడ్డలుగా ఉండటానికి ఎదుగుతారు.
But if you are careless when they are small,
అయితే వాళ్ళు చిన్నవాళ్ళుగా ఉన్నప్పుడు మీరు అజాగ్రత్తగా ఉంటే
then the devil can get a foothold into their life.
అపవాది వాళ్ళ జీవితాల్లో ప్రవేశిస్తాడు.
So remember this verse that we read in First John chapter two,
కనుక ఈ మొదటి యోహాను రెండో అధ్యాయంలో ఉన్న మాట జ్ఞాపకం చేసుకోండి.
that we are not to be just children with the forgiveness of our sins.
మనం ఏదో పాపక్షమాపణ పొంది ఉండేటటువంటి పిల్లల మాదిరిగానే కాకుండా
First John two verse fourteen,
మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో,
you young men, you have become strong.
యవనస్తులారా మీరు బలవంతులు.
How did you become strong?
ఎట్లా మీరు బలవంతులయ్యారు?
Because the word of God dwells in you.
ఎందుకనగా దేవుని వాక్యం మీ యందు నిలుచుచున్నది,
And you have overcome Satan.
మీరు దుష్టుని జయించి ఉన్నారు.
See, when we put our footsteps in God's word,
మరి దేవుని యొక్క వాక్యంలో మనం అడుగులు వేసినప్పుడు మనం సాతాను జయిస్తున్నాం.
we overcome Satan. We can speak to Satan exactly like Jesus spoke.
యేసుక్రీస్తు ప్రభువారు సాతానుతో మాట్లాడినట్టుగానే మనం కూడా సాతానుతో, అపవాదితో మాట్లాడగలం.
And he will listen.
అతడు వింటాడు.
You may be a small person,
ఒకవేళ మీరు చాలా చిన్న వ్యక్తి కావచ్చు, అయితే సాతాను మీరు చెప్పింది వింటాడు.
but Satan will listen to you because there is an authority behind you.
ఎందుకంటే మీ వెనక అధికారపూర్వకమైనది ఉంది.
Have you seen these big trucks that go down the road?
చూడండి, ఈ రోడ్ల మీద వెళ్తున్నటువంటి పెద్ద పెద్ద ట్రక్కులు ఉంటాయి, వాటిని చూసారా?
sixty kilometers an hour.
అది గంటకి అరవై కిలోమీటర్ల వేగంలో వెళ్ళిపోతుంటాయి.
If you stand in front of it, you'll be crushed.
మీరు దాని ముందు నిలబడ్డారంటే పూర్తిగా దాని కింద చిత్తు అయిపోతారు మీరు.
You know, you know that.
తెలుసా మీకు అది?
And so you run away.
కనుక మీరు దాని దగ్గర నుంచి పారిపోతారు.
But how is it a small policeman stands there in front of the truck and lifts up his hand?
అయితే ఒక చిన్న పోలీస్ ఆయన ఆ ట్రక్ ముందు నిలబడి చేతి ఇలా పైకెత్తినప్పుడు
Oh, he's not afraid.
ఎందుకు ఆయనకు భయం లేదు?
And not only one truck, ten trucks will all stop.
ఆయన ఆపుతుంటే ఒక ట్రక్ కాదు పది ట్రక్కులు ఆగిపోతాయి.
How is that?
ఎలా జరుగుతుంది అది?
He may be smaller than you.
మీకంటే చిన్నవాడు కావచ్చు ఆయన,
He just lifts up his hand.
ఇలా చెయ్యెత్తుతాడంతే, అన్నీ ఆగిపోయినాయి.
They all stop. And they can't move till he puts his hand down.
మళ్ళా చెయ్యి దించేంత వరకు అవి మళ్ళీ వెళ్ళవు.
That is authority.
ఎందుకంటే ఉన్న అధికారం,
He doesn't have any power.
ఆయనకేం శక్తి లేదు.
He's just like me.
అలాంటి వాడే
But the whole government's authority is behind that hand when he lifts it up.
ఆయన చెయ్యిలా పైకెత్తినప్పుడు ప్రభుత్వం వారిచ్చినటువంటి అధికారం అంతా కూడా దాని వెనక ఉంది.
So you and I are like God's policemen on the earth.
కనుక నీవు నేను కూడా ఈ భూమి మీద దేవుని పోలీసు వాళ్ళ ఉన్నాం.
We say, in Jesus' name,
చెప్తాం, యేసు నామమున
I resist you, Satan.
సాతానా నిన్ను నేను ఎదిరిస్తున్నాను.
There can be ten thousand demons, they'll all stop.
ఒకవేళ పదివేల దెయ్యాలు భూతాలు ఉండొచ్చు, అవన్నీ ఆగిపోతాయి అక్కడే.
These trucks only stop.
ఈ యొక్క ట్రక్కులు కనీసం ఆగిపోతాయి.
But the devil not only stops, he turns around and runs away.
అపవాది ఆగటం కాదు, వెనక్కి తిరిగి పారిపోతాడు.
That's like these trucks turning around and running away from the policeman.
అది ఎలా ఉందంటే ఈ ట్రక్కులు వెంటనే మళ్ళీ వెనక్కి తిప్పుకుని మళ్ళీ స్పీడ్గా పారిపోతున్నట్టుంది.
It's a wonderful thing to have authority.
చూడండి, ఈ అధికారం కలిగి ఉండటం అంటే ఎంత అద్భుతకరమైన సంగతి.
We are to have the God's word dwelling in us
దేవుని వాక్యము మనలో నివసిస్తూ ఉండటం మనం కలిగి ఉండాలి.
so that we resist the devil, resist the devil, and he will flee from us.
అపవాదిని మనం ఎదిరించినప్పుడు అతడు మన యొద్ద నుండి పారిపోతాడు.
See Matthew chapter four.
మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో
Jesus said one word to Satan, verse ten.
యేసుక్రీస్తు ప్రభువారు పదో వచనంలో ఒక మాట సాతానుతో చెప్పారు.
He just said, "Be gone, Satan."
యేసు వానితో సాతానా పొమ్ము
That's all he said.
అంతే అని చెప్పింది.
And he quoted a scripture.
ఆయన లేఖనాలు చెప్పాడు ప్రభువారు.
He quoted a scripture and he said, "Get away, Satan."
ఆయన ఒక లేఖనాన్ని, దేవుని వాక్యాన్ని చెప్పి సాతానా పొమ్ము అన్నాడు అంతే.
And immediately the devil left him.
వెంటనే అపవాది ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోయాడు.
That is the power when we have God's word within us.
దేవుని వాక్యం మనలో ఉన్నప్పుడు ఇదే మనం కలిగి ఉండే శక్తి.
And when you face some situation in your life
నీ జీవితంలో ఏదైనా ఒక పరిస్థితిని నువ్వు ఎదుర్కొన్నప్పుడు
where you find the devil is troubling you,
అపవాది నిన్ను కలవ కష్టపడుతున్నాడు, మొట్టమొదటిగా మీరు దేవునికి లోబడి ఉండాలి.
first of all, submit to God. Say, Lord, search my heart.
ఓ ప్రభా, నా హృదయాన్ని పరీక్షించు, నా జీవితంలో ఎక్కడన్నా పాపం ఉందా, ఏదన్నా ఉందా, దాన్ని దేవునితో ఒప్పుకోవాలి.
Is there any sin in my life? And if there is anything, confess it to God. Say, Lord, cleanse me right now.
ప్రభా, ఇప్పుడే నన్ను శుద్ధీకరించు అని అడగాలి.
I believe Jesus died for this sin.
ఈ పాపం గురించి కూడా యేసుక్రీస్తు ప్రభువారు మరణించారని నేను నమ్ముతున్నాను.
He took, he took that punishment.
ఆ శిక్షణ ఆయన తీసుకున్నాడు, తన రక్తాన్ని కార్చాడు, నన్ను శుద్ధీకరించు.
He shed his blood. Cleanse me. Immediately my heart is clean.
వెంటనే నా హృదయం అంతా శుభ్రం అయిపోతుంది.
And if I've hurt somebody,
నేను నేను ఎవరినైనా గాయపరచుంటే ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళాలి.
I must go to that person. It's your wife or your husband. You say, go to her and say, I'm, I'm so,
ఒకవేళ నీ భార్యతో కావచ్చు, నీ భర్తతో కావచ్చు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగాలి,
say, and say, I'm sorry for what I said, did.
నే నేను చెప్పిన దాన్ని బట్టి నేను చాలా చింతిస్తున్నాను, క్షమించమని అడగాలి.
Then your heart is clean.
అప్పుడు నీ హృదయం పరిపూర్ణంగా ఉంటుంది.
It's not enough to confess to God.
ఏ దేవునితో ఒప్పుకుంటేనే సరిపోదు.
We must also, also confess to the person whom we wrong.
ఏ వ్యక్తి విషయంలో మనం పొరపాటు చేశామో ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఒప్పుకోవాలి.
Otherwise, your heart is not clean.
లేనట్టయితే నీ హృదయం శుద్ధిగా లేదు.
If you have taken money from somebody, return it.
నువ్వు ఎవరి దగ్గర నుంచైనా డబ్బు తీసుకుంటే దాన్ని మళ్ళీ తిరిగి ఇచ్చేయాలి.
If you have cheated somebody, return that money.
ఎవరినైనా నువ్వు మోసం చేసుంటే నువ్వు మోసం చేసిన డబ్బు మళ్ళీ తిరిగి వాళ్ళకి ఇచ్చేయాలి.
That money is so little.
ఒకవేళ డబ్బు చాలా కొంచెమే కావచ్చు,
A clean heart is more important.
అయితే పరిశుభ్రమైనటువంటి హృదయం చాలా ప్రాముఖ్యమైనది.
And when the heart is clean,
ఈ హృదయం పరిపు పరిశుభ్రంగా ఉన్నప్పుడు
then we say to the devil,
మనం అపవాదితో చెప్తాం,
I resist you in Jesus' name.
యేసు నామమున నేను నిన్ను ఎదిరిస్తున్నాను.
It says about Jesus that wherever he went, he would cast out the demons with a word.
యేసుక్రీస్తు ప్రభువాని గురించి చెప్పబడింది ఇక్కడ. ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ తన మాటతో దయ్యాలను వెళ్ళగొట్టాడు.
He would just speak a word.
ఆయన ఒక మాట చెప్పేవాడు, సాతానా పొమ్ము,
Be gone, Satan. The demons would go.
వెంటనే దయ్యాలు వెళ్ళిపోతాయి.
I want to say to you that you must know that you have that authority in the name of Jesus Christ as a child of God.
నేను మీతో చెప్పాలని కోరుతున్నాను, దేవుని బిడ్డగా యేసుక్రీస్తు ప్రభువారి నామమున మీరు అధికారాన్ని కలిగి ఉన్నారని నేను చెప్తున్నాను.
So many of God's people are afraid of the devil.
అనేక మంది దేవుని బిడ్డలు అపవాది అంటే భయపడిపోతున్నారు.
You should not be afraid of Satan.
సాతానంటే మీరు భయపడకూడదు.
You, you are afraid of Satan because your heart is not clean.
నువ్వు సాతానంటే నువ్వు భయపడుతున్నావంటే నీ హృదయం పవిత్రంగా లేదనమాట.
Some area, some sin, you have not confessed it.
ఎక్కడో నీలో ఉన్నటువంటి ఏదో ఒక పాపాన్ని నువ్వు ఇంకా ఒప్పుకోలేదు.
Even if you have fallen into sin, you can overcome Satan.
ఒకవేళ నువ్వు పాపంలో పడినప్పటికీ సాతాను నువ్వు జయించగలవు.
If you confess your sin and ask God to cleanse you,
నీ పాపాన్ని ఒప్పుకుంటే దేవుడు నిన్ను శుద్ధీకరించమని అడుగు,
then you get power over Satan again.
అప్పుడు మరలా సాతానుపై నీకు శక్తి వస్తుంది.
But if you don't confess your sin, then he gets power over you.
అయితే నీ పాపాన్ని ఒప్పుకోకపోతే నీ మీద సాతానుకు శక్తి వస్తుంది.
Now, Satan seeks to fill people with gloom and depression.
సాతాను ప్రజలను ఎంతో నిరుత్సాహంతో కృంగుదల్లో దిగజార్చి ఉంచాలని కోరుతున్నాడు.
I find my life was like that in the early days of being a believer.
నేను చెప్తున్నాను, నేను కనుగొనింది ఏంటంటే నేను విశ్వాస అయినటువంటి ప్రారంభ దినాల్లో నా జీవితం కూడా అట్లానే ఉండింది.
I was born again.
నేను తిరిగి జన్మించాను, ప్రతిరోజు బైబిల్ చదివేవాడిని.
I used to read the Bible every day. But I did not know this authority over Satan.
అయితే సాతానుపై ఉన్నటువంటి అధికారాన్ని నేను ఎరిగి ఉండలేదు.
So many times I used to be discouraged.
చాలాసార్లు నేను నిరుత్సాహపడిపోయేవాడిని.
And my face was always gloomy and long.
కనుక నా ముఖం అంతా కూడా ఏదో దిగాలుగా పొడుగు ముఖంలా ఉండేది.
But those days are gone from my life.
మరి నా జీవితంలో అట్లాంటి రోజులన్నీ పోయాయి.